అని చెప్పి బ్యూటిఫికేషన్ అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడే పిచ్చి మాటలు కేవలం కాంగ్రెస్ చేస్తున్న మంచి కార్యక్రమాన్ని ఆపడానికి. మూసీ అనేది నది, సబర్మతి అనేది నది. నరేంద్ర మోడీ గారు సబర్మతి మీద చేసిన పనిని అందరూ హర్షిస్తారు. మూసీ నది మీద బతికేది కేవలం హైదరాబాదే కాదు. మూసీ నది పోయి చివరికి 60 నుంచి 1,60,000 ఎకరాల నుంచి 1,00,000 ఎకరాల వరకు సాగు చేసుకునే రైతులు మూసీ ప్రాజెక్టు కింద ఉన్నారు. వీళ్ళందరి భవిష్యత్ ఏంది? వీళ్ళందరూ పండించే పంటను కూడా కొనే పరిస్థితి లేదు మార్కెట్లో. ఎందుకంటే మూసీ నదిలో ప్రజా తప్పిదం వల్ల, ప్రజల తప్పిదం వల్ల ఈ ఇండస్ట్రీస్ ఇక్కడ ఉన్నటువంటి మురికి నీళ్ళను మూసీలో వదిలి దాని ప్రక్షాళన చేయకుండా పొలాలకు వదిలిపెట్టడం వల్ల అక్కడ జీవితంలో ఆరోగ్య సమస్యలు, వాళ్ళు పండించిన పంట అమ్ముకోలేకపోతున్నారు. అందుకే ఈరోజు ఈ మీటింగ్ రైతులతో పెట్టడం జరిగింది.
అంటే ప్రధానంగా ప్రతిపక్షాలు దీన్ని ఏమైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయి మూసీ ప్రక్షాళన?
మూసీ ప్రక్షాళన ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి కాబట్టి ఈ రోజు నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగింది. దీని మీద రానున్న రోజుల్లో కార్యాచరణ తీసుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటాము. ఉమ్మడి జిల్లా నల్గొండ రైతులము మూసీ ప్రక్షాళన చేయాల్సిందే, మూసీలో గోదావరి నీళ్లు తీసుకురావాల్సిందే, మూసీ నీళ్ళ కలవక ముందే మురికి నీళ్ళు అన్నీ కూడా ఎస్టీపీల ద్వారా క్లీన్ చేయాల్సిందే.
సో గ్రేటర్ హైదరాబాద్ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొంత నష్టపోతున్నారని ప్రతిపక్షాలు చెప్తున్నారు. సో దీనికి ఏం చెప్తారు?
నష్టపోయే వాళ్ళు టోటల్గా కనిపెట్టిన కన్స్ట్రక్షన్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, బఫర్లో ఉన్న ఇల్లులు కానీ, రివర్ బెడ్లు ఉన్నాయి 10,000 ఇల్లులు మాత్రమే. దాంట్లో 1,000 చిల్లర మాత్రమే రివర్ బెడ్లు ఉన్నాయి, మిగతా బఫర్లు ఉన్నాయి. ఈ బఫర్లు ఉన్న వాటిని మార్కింగ్ చేయడం జరిగింది. దాని మీద చర్చ చేస్తామని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. పానిక్ కావద్దని చెప్తున్నారు. ప్రతిపక్షాలు పదే పదే ఇక్కడ ఉన్నటువంటి సుధీర్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తే వాళ్ళు జీవితంలో ఉండలేరు, వాళ్ళు దీన్ని ఎదుర్కొంటారు. కాబట్టి రానున్న ఎన్నికలలో వాళ్ళు తరిమి తరిమి కొడతారు ఇక్కడ ప్రజలు. ఎందుకంటే ఒక 5,000 మంది ఇల్లులను కాపాడుదామా, 1,000 మంది వాళ్ళకు కూడా మనం రీహాబిలిటేషన్ ఇస్తున్నాం, కాంపన్సేషన్ ఇస్తున్నాం. వాళ్ళ పిల్లల చదువుల కోసం మనం వాళ్ళ చదువుల కోసం కూడా ఆలోచిస్తున్నాం. వాళ్ళ వ్యాపార నష్టం జరిగినా, వాళ్ళకు ఉద్యోగ నష్టం జరిగినా వాళ్ళకు ఉద్యోగాల క్రియేట్ కూడా చేయాలన్న ఒక ఆలోచన మా ముఖ్యమంత్రి గారికి ఉంది. కానీ ఇంత ఆలోచన ఉన్నా కానీ 1.5 లక్షల కోట్లు ఎవరు చెప్పిండండి ఖర్చు పెడుతున్నాం మూసీ మీద? టోటల్ హైదరాబాద్ నగరాన్ని RRR ring road నుంచి మొదలు పెడితే, ఎక్స్ట్రా మెట్రో మొదలు పెడితే, ఇంకా రేడియల్ రోడ్స్ మొదలు పెడితే 1.5 లక్ష అయిద్దని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కేవలం 1.5 లక్ష అని చెప్పింది ఒక్క మూసీ కోసం కాదు, మీరు అర్థం చేసుకోవాల్సి.
వీడియో కాల్ చేయి,
కాబట్టి డెఫినెట్గా దీని గురించి చర్చ జరగాలి.
వీడియో కాల్ చేయి.
ఇంకా రైతులు వస్తున్నారు ఊర్లలోకి వెళ్ళి, మేము దీని గురించి వాళ్ళ దృష్టిలో పెడతాం. ఈరోజు మేము కూడా ప్రభుత్వానికి అండగా ఉంటాం ఈ ప్రక్షాళన.
ఎక్కడి
కానీ ఎంపీ గారు
ఎంత చేయాలి రేటు?